వచ్చిన సలహాలు పక్కన పెట్టి ముఖ్యమంత్రి చీఫ్ ఇంజనీర్ గా మారిపోతే ఇవాళ కట్టిన మూడేళ్లకే మేడివట లాంటి బ్యారేజీలు కుంగిపోతే డెబ్బై ఏళ్ల కింద సాగర్ డ్యామ్ కట్టి అప్పుడు ట్రైన్ లేవు టెక్నాలజీ లేదు పెద్ద పెద్ద బండరాళ్ళు పాలమూరు లేబరు బండరాళ్ళతో డ్యామేజ్ డ్యామ్ కడితే ఇప్పటికక్కడ గీత కూడా పల్లే ఇంజనీర్లు మీరు వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి కాళేశ్వరం కంటే ఇంజనీర్ల రాదు మీ అందరికీ మళ్ళా చెప్పుకున్నా నువ్వు ఎందుకంటే ఆయన అప్పుడు చెప్పేవాడు అంటే నేనే మొత్తం ఇంజనీర్ నేనే ప్రపంచంలో వింటా అన్నాడు నూనె పేరు కుంగి అంటే ఒక పోలీస్ ఆఫీసర్ స్టేట్మెంట్ ఇప్పించాడు ఇదే విద్రోహ చర్య అన్నాడు ఆఖరికి బయటపడ్డది విద్రోహ చర్య అయితే బాంబులు పెడితే పైకి అని కిందికి పోతుంది ఎక్కడన్నా అలాంటివి చేసి ప్రజలను మోసం చేసి లక్షన్నర కోట్లు ఖర్చు పెట్టి ఆ భారం మనం మీద మోసిపోయాడు అందుకని మీ ఇంజనీర్లకు మీకు సలహా ఇస్తూ మీకు మాకు కూడా మాది ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా ముఖ్యమంత్రి మన మన ముఖ్యమంత్రి గవర్నీయులు పదేళ్ళ ప్రతిరోజు ఆదివారం లేదు శనివారం లేదు ప్రతిరోజు హైదరాబాద్లో ఉంటే సెక్రటరేట్కి వస్తారు ఇంటి దగ్గర ఉంటే ఎవరైనా కలుస్తారు గత ముఖ్యమంత్రి గారు పది సార్లు కూడా సెక్రటరేట్ రాలే అంటే పనిచేసే ప్రభుత్వానికి మాటల ప్రభుత్వానికి చేయండి మీది ఉదాహరణ తీసుకుంటే ఇంజనీర్ అది రెండు వేల ఇరవై రెండు అంటే మూడేళ్ళు అయింది మీకు ఎగ్జామ్ కండక్ట్ చేసి ఇవ్వరు అపాయింట్మెంట్ ఆర్డర్లు అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇంకా లేకపోతే ఇంకా ఐదు వేలు పెండింగ్ ఉంటుండే మీకు రేపు పొద్దున కేటీఆర్ గారు అండర్గా జేటిఆర్ గారు ట్విట్టర్లో పెడతారు మేమంతా రెడీ చేసాం ఆర్డర్లు ఇచ్చిందంటాడు మీ వచ్చి పదివేళ్ళు అయింది మా ముఖ్యమంత్రి గారు ఏ ఆర్డర్ ఇచ్చినా మేమే చేసినామంటారు నువ్వు రెండేళ్ల కింద అంటే మూడు కింద ఎగ్జామ్ పెట్టి రెండేళ్ళు అధికారం ఉన్నావు కదా అప్పుడు ఎందుకు పరిష్కరించలే చిన్న చిన్న సమస్యలు ఎందుకు పరిష్కరించలే ఇవాళ ఆర్ఎన్బి చూస్తున్నాను నేను మినిస్టర్గా పది నెలలకి ఐదు మండలాలకు అస్టెండ్ ఇంజనీర్ నేను ఉన్నాను ఇలా నూట యాభై ఆరు మంది సెలెక్ట్ చేసుకున్నాం ఎయిట్ డేస్ కి వెళ్ళి నేర్చుకో ట్రైనింగ్ కూడా ఇచ్చేసినాం ఇక్కడ ఆర్ఎన్బి వారు ఉన్నారా మన ఇంజనీర్లు మీకు అందరూ ఎయిట్ డేస్కి వెళ్ళి ట్రైనింగ్ అయిపోయిందా ఓరియంటేషన్ క్లాసెస్ తీసుకున్నాం కదా మీరు కూడా ఉండే దగ్గర ఉండి మీకు ట్రైనింగ్ ఇప్పించినాం కదా మన ఆగునూరుకు ఉండి ఇంజనీరింగ్గా ఉండి సివిల్ గా ఉండి ఐఏఎస్ వచ్చిన దేశంలో మొట్టమొదటి ఐఏఎస్ ఆఫీసర్ ఇంజనీరింగ్కి వెళ్ళి ఐఏఎస్ వచ్చిన ఆయన ఒక్కరికే అది ఫస్ట్ అండ్ లాస్ట్ ఆయనను కూడా పిలిపించి మీకు ట్రైనింగ్ ఇప్పించాను అందుకని మీ అందరు కూడా మరొకసారి బెస్ట్ ఆఫీసర్ చెప్పకు మీరు పనిచేసేవాల్సింది డ్యూటీ కాదు మాకు కూడా ఫ్యామిలీస్ ఏం లేవు మినిస్టర్లకైనా సీఎంఆర్ అయినా ఎమ్మెల్యే అయినా అర్ధరాత్రి ఎవరు వచ్చినా మేము లేచి పనిచేస్తాం మీ ఇంజనీర్స్ కూడా ఎప్పుడెప్పుడో ఒక్కడ వర్క్ నడుస్తున్నా ఆ సైట్ ఇన్స్పెక్షన్ చేస్తూ క్వాలిటీ చెక్ చేస్తూ వన్ ఇజ్ టు టూ టూ ఇస్ టూ ఫోరా వన్ వన్ అండ్ హాఫ్ త్రీనా ఆ రేషియో కూడా మేము చూ కదే ఫ్లైట్ ఫ్లైట్లో ఇంజిన్ అయినా ట్రైన్ ఇంజన్ అయినా రోడ్లు వేసినా బ్రిడ్జ్ కట్టినా ఇరిగేషన్ జనాలు కట్టినా దేశానికి లాంటి లాంటివారు ఇంజనీర్లు అందుకనే ఇంజనీర్ల మీద బాధ్యత ఎక్కువ ఉంది మేము శాంక్షన్ చేయగానే క్వాలిటీతో పనిచేసి వంద సంవత్సరాలైనా చెక్కు చేయకుండా ఉండాలి మరొకసారి ముక్స మోక్ష విశ్వేశ్వరయ్య గారు హైదరాబాద్ పంతొమ్మిది వందల ఐదులో వరదలు వచ్చినప్పుడు అప్పుడు నిజామాస్తే గండిపేట దగ్గర ఈశా నీ నది ఉండే చిన్నది అక్కడ అక్కడ గండిపేట రిజర్వాయర్ కట్టించి హైదరాబాద్ వరదలు వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండాలని ఆ రోజు విశ్వేశ్వరయ్య గారి ప్లాన్తోనే అది కట్టిండు ఆ మూసి తనే తెలంగాణ నది మూసి వికారాబాద్లో పుట్టి దామర్చెల్ల మండలంలో నదిలో కలిసే ఏకైక తెలంగాణ రివర్ ఒరిజినల్ తెలంగాణ రివర్ ఇవాళ మురికి కూపంగా మారిపోయి దాంతో చుట్టుపక్కల ఉన్నవాళ్ళే కాదు హైదరాబాద్ రంగారెడ్డి నల్గొండలో ఒక కోటి మంది ఆరోగ్యాలు క్యాన్సర్లు లంగ్ ఇన్ఫెక్షన్ వస్తుంటే దాన్ని ఒక గా తీసుకున్న ముఖ్యమంత్రి గారు దాని మీద మాట్లాడుతున్నారంటే వీళ్ళు ఎక్కడ చదువుకుంటారా ఆయన గుంటూరులకు వెళ్ళి అమెరికా పోయినారని నాకు డౌట్ ఏంటంటే గుంటూరులోనే చదువుకున్నట్టు అమెరికా పోనట్టును నేను అహ్మదాబాద్ రివర్ పోయినా పోయిన తర ఎంపీగా స్టాండింగ్ కమిటీ మెంబర్గా గాంధీ ఆశ్రమం తర్వాత సబర్మతి ఇష్టం పోతుంటుంది మేమందరం ఎంపీల పోయి ఆ నీళ్ళు తాగినాం అది స్వీట్ డ్రింకింగ్ వాటర్ లాగా ఉన్నది అహ్మదాబాద్లో మోడీ గారు ఉన్నప్పుడు దాన్ని ఖర్చు పెట్టి చేసుకోవచ్చు నమామికంగా చేయవచ్చు ఇక్కడ బీజేపీ వాళ్ళు మాత్రం ఊసి ముట్టుకుంటూ ఊక్కునే లేదని కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు మీరే ఇన్ని ఆలోచించారు ఇవన్నీ ఇవాళ మా అప్పుడు మా గారు జాపాన్లో ఆయన కారులో భూతబూత్తో తీసిన వీడియోలు అన్నీ చూపించింది నాకు మధ్యలో సిటీ మధ్యలోకి వెళ్ళి రివర్ ఎట్లుందంటే ఒక డింగి ఒక ప్యూర్ రివర్ లాగా దాన్ని చేయాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తే దాని మీద కూడా రాసేది అంటే వాళ్ళకి ఏంటడి తెలంగాణ అభివృద్ధి చెందిన అవసరం లేదు అధికారం అయింది ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాను అందుకనే నేను వాళ్ళ గురించి పక్కన పెట్టి ఏదేమైనా సరే గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మినిస్టర్ ఎంపీలం ఎమ్మెల్యేలం మనమందరం మీరందరూ కూడా కలిసి తెలంగాణని ప్రపంచ పటంలో రీజనల్ రింగ్ రోడ్ అనే అనేదాన్ని ఇలా ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్గా తీస్తూ ఎప్పుడు రివ్యూ చేపిస్తూ మాతోని దాన్ని ఇలా ఆఫ్ ది తెలంగాణ కవర్ అయ్యే విధంగా ఈరోజు త్వరలోనే టెండర్లు పిలిపించి దాన్ని కూడా ప్రపంచ పటంలో హైదరాబాద్ ఉండే విధంగా చేయడానికి మీ ఇంజనీర్ల పాత్ర కూడా అవసరం కాబట్టి మీరు కూడా ప్రభుత్వాన్ని సహకరిస్తూ పోవాలని మరొకసారి మీరెవరన్నా మాట్లాడినా మీరు ఒక్కటే ప్రశ్నించాలి మూడేళ్ల కింద ఎగ్జామ్ పెట్టి ఎందుకు నువ్వు ఆర్డర్లు ఇవ్వలేదు ఇలా ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం వచ్చినాక మీ చేతికి ఆర్డర్లు వచ్చి మీకు రేపు మాపు పోస్టింగ్లు వచ్చి ఉద్యోగాలు చేయబోతున్నారు మీ ఉద్యోగాన్ని బాధ్యత మీరు బాధ్యతగా భావించాలని ఉద్యోగం అంటే ఏదో మీ ఖర్చులకి వెళ్ళేయడానికి కాదు నీ ఫ్యామిలీ మెయింటైన్ చేయడానికి కాదు ఈ దేశాన్ని దేశ భవిష్యత్తుని ప్రపంచంలో మన తెలంగాణని తెలంగాణ అంటే రోల్ మోడల్గా ఉండే విధంగా పనిచేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్